Welcome to M G nine news. Aswaraopeta నియోజకవర్గ వ్యాప్తంగా సీఎంఆర్ఎఫ్ వన్ కోటి ముప్పై రెండు లక్షల రూపాయల మంజూరు. ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఎంపీ రఘురాంరెడ్డి. తెలంగాణ స్టేట్ భద్రాద్రి జిల్లా అశ్వరావుపేట నియోజకవర్గంలో ఉమ్మడి ఖమ్మం జిల్లాల ఎంపీ రామసహాయం రఘురామిరెడ్డి, అశ్వరావుపేట శాసనసభ్యులు జారే ఆదినారాయణ చండ్రుగొండ మండలంలో పర్యటించారు. ఈ పర్యటనలో సీఎంఆర్ఎఫ్ చెక్కులు అశ్వరావుపేట నియోజకవర్గ వ్యాప్తంగా ఒక కోటి ముప్పై రెండు లక్షల రూపాయలు మంజూరైనట్లు ఎంపీ రఘురామిరెడ్డి తెలిపారు. అదేవిధంగా ఉమ్మడి ఖమ్మం జిల్లాలో అన్ని రంగాల్లో అభివృద్ధి చేయడమే తన జీవిత ధ్యేయమని అన్నారు. ముఖ్యంగా వైద్యం, విద్య, వ్యవసాయం, నీటి వనరుల కల్పన తదితర వాటికి అత్యధిక ప్రాముఖ్యత కల్పించడం జరుగుతుందని, అశ్వరావుపేట శాసనసభ్యులు జారే ఆదినారాయణ లాంటి ఎమ్మెల్యేను తాను ఇంతవరకు చూడలేదని, నియోజకవర్గ వ్యాప్తంగా ప్రతి గ్రామాన్ని తిరిగి సమస్యలను స్వయాన వారి వద్దకు వెళ్లి పరిష్కరించడం ఆయనకే చెల్లుబాటు. అశ్వరావుపేట నియోజకవర్గంలో ఓటమిని చవిచూసే అవకాశమే లేదని, ఎన్నిసార్లు అసెంబ్లీకి పోటీ చేసినా గెలిచే ఏకైక వ్యక్తి జారే అని, ప్రజలను కంటికి రెప్పలా ప్రతి విషయంలో ఆయన తీసుకునే శ్రద్ధ, అధికారులని కలిసిన తీరు, ఆయన మాట్లాడే విధానం తనకు అమితంగా నచ్చాయని, జారే ప్రజల అభిమానాన్ని పొందిన ఎమ్మెల్యే అని ఎంపీ రఘురామిరెడ్డి అన్నారు. అదేవిధంగా తనను అత్యధిక మెజార్టీతో ఉమ్మడి ఖమ్మం జిల్లాలో గెలిపించిన ప్రజల రుణం తీర్చుకోలేదని వారికి ఈ సందర్భంగా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటించిన పథకాలకు నూటికి నూరు శాతం అమలు చేస్తామని, ఇందులో ఎలాంటి సందేహం లేదని, ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ అధికారులు, చండ్రుగొండ మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. A P Telangana M G nine T V news channel Telangana state incharge Syed Noore Rabbani.
కొంతవరకు ఖమ్మం సిటీ అయిపోయింది. మొన్న వైరా కొన్ని ఊళ్ళు తిరిగి అక్కడ కూడా ఎంపీ ఫండ్స్ కింద వచ్చిన C M relief fund cheques distribution అయిపోయిందనమాట. ఇక్కడ ప్రత్యేకంగా ఇప్పుడే ఎమ్మెల్యే గారు చెప్పారు, కోటి ముప్పై లక్షల రూపాయల చెక్స్ వచ్చాయన్నమాట. కొన్ని చెక్స్ ఇచ్చేసి మిగతా అన్ని మా ఎమ్మెల్యే గారికి హ్యాండ్ ఓవర్ చేస్తే వారు అందరికీ హ్యాండ్ ఓవర్ చేస్తారు. అదేవిధంగా ఇప్పుడు ప్రభుత్వం రుణమాఫీ అనేది మీకు తెలిసిన విషయమే. రెండు లక్షల రూపాయల రుణమాఫీ ఆల్రెడీ కంప్లీట్ చేశాము. మిగతా నా M P local area development funds కింద వచ్చే నిధులు అది ఇప్పుడే ఎమ్మెల్యే గారికి చెప్పాను అనమాట. లిస్ట్ అవుట్ చేసి మాకు ఇస్తే ప్రత్యేకంగా అశ్వరావుపేట ఎమ్మెల్యే పరిధిలో వచ్చే ఫండ్స్ ఎట్లా డెవలప్ చేద్దాము, ఎలా డిప్లాయ్ చేద్దాం అనేది ఎమ్మెల్యే గారితో ఇప్పుడు మాట్లాడి వారి దగ్గర నుంచి లిస్ట్ తీసుకుంటున్నాను. అదేవిధంగా రేణుకా చౌదరమ్మ గారు కూడా ఉన్నారు, వారితో మాట్లాడి వారికి వచ్చే ఫండ్స్ కూడా కేవలం ఖమ్మం జిల్లాకు కేటాయించాలనేది వారితో చెప్పాను. రేణుకమ్మ గారు దానికి ఒప్పుకున్నారు. వారికి వచ్చే ఫండ్స్ కూడా కేవలం ఖమ్మం జిల్లాలోనే డిప్లాయ్ చేస్తామనేది చెప్పారనమాట. అశ్వరావుపేట ప్రతి ప్రతి అసెంబ్లీ సెగ్మెంట్లో చాలా పెద్ద మెజారిటీ వచ్చిందనమాట నాకు. అశ్వరావుపేటలో కూడా చాలా పెద్ద మెజారిటీ వచ్చింది. దానికి శిరస వంచి నేను ప్రత్యేకంగా అశ్వరావుపేట ప్రజలకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మీకు అశ్వరావుపేటకి ఎమ్మెల్యే గారు, ఇటువంటి ఎమ్మెల్యే గారు నేను దొరకరు అనుకుంటున్నాను. అందుకొరకే వీరి జీవితకాలం ఇలాగే ఎమ్మెల్యేగా ఉండి సేవ చేయాలని కోరుకుంటున్నాను అనమాట. చాలా సిన్సియర్ ఎమ్మెల్యే, మీకు ఇటువంటి వ్యక్తి మీకు దొరకడు. అంటే నాకు మీరు పరిచయం అయ్యి కేవలం మూడు నెలలే, అందరినీ చూశాను, కానీ ఇటువంటి వ్యక్తిని అయితే నేను ఇప్పటివరకు అయితే చూడలేదు. ఏమన్నా మీరు ప్రశ్నలు అడిగితే అడగండి.
ఈ రుణమాఫీ మీదనే ఇప్పుడు రెండు లక్షల పై పై ఉన్న వాళ్ళు రైతులు కట్టాలా కట్టొద్దు అనేది అధికారులు క్లారిటీ ఇవ్వలేదు. రైతులు బ్యాంకుల చుట్టూలోనూ సొసైటీలు తిరుగుతున్నారు దాని గురించి.
ఇప్పుడు దీంట్లో ఇప్పుడు ఈ స్కీమ్ అనేది కొత్తగా కాదు, ఇప్పుడే పెట్టారు. ఒక్కొక్క సమస్యలు వస్తూ ఉంటే దాన్ని సీఎం దగ్గరికి తీసుకుపోయి డిస్కషన్ నడుస్తుంది. డెఫినెట్గా ఏ స్కీమ్ పెట్టినా దానికి కొన్ని ఇబ్బందులు ఉంటాయి, ఉండవని కాదు కదా. ఇప్పుడు ఇప్పుడు కొత్తగా నిన్న ప్రతి ఊళ్ళకు పోయి ఇళ్ల స్థలాల గురించి కూడా మన మంత్రి గారు చెప్పారు, మొత్తం డేటా తీసుకోండి, అవి కూడా త్వరలో స్టార్ట్ చేద్దామని. అదేవిధంగా రేషన్ కార్డ్స్ డేటా తీసుకుంటున్నాను అనమాట. ప్రతి విలేజ్కు తిరిగి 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 డేటా తీసుకుంటున్నాను అనమాట. ఏ స్కీమ్ పెట్టా పెట్టినా దానికి కొంచెం ఇబ్బంది ఉంటుంది అన్నమాట. ఫీడ్బ్యాక్ రావాలి మనకు. పెట్టింది టూ ల్యాక్స్ కంప్లీట్ చేద్దామని పెట్టారనమాట. కానీ దానివల్ల వచ్చే ఇబ్బందులు మనకు ఫీడ్బ్యాక్ వస్తే కనుక మనం దానికి టేకప్ చేసుకొని దాన్ని ఎలా సాల్వ్ చేయాలనేది సీఎం లెవెల్గా
అంటే సార్ అది కట్ ఆఫ్ డేటు అప్పుడు మనకు డిసెంబర్ ఇరవై మూడు ఇచ్చారు కదా సార్. ఈ బ్యాంకర్ల ఒత్తిడి వల్ల ఏం చేశారంటే ఈ ఇరవై నాలుగులో కొంతమంది జనవరి నుంచి ఈ మార్చి లోపల కొంతమంది అంటే వన్ టైం సెటిల్మెంట్ తీసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. అంటే అక్కడ నిల్లు చూపిస్తుంది. అంటే ఈ కట్ ఆఫ్ డేట్ ఇది పెట్టినప్పుడు ఏమైందంటే మనకు అందులో ఏమైంది, ఇది బాకీ కూడా అందులో చూపించడం వల్ల రెండు లక్షలు ఎక్కువ ఉన్న వాళ్ళు ఇది రావట్లేదు. రెండు బ్యాంకులో ఒక దాంట్లో లక్ష ఇరవై ఉందనుకోండి, ఇంకో దాంట్లో ఎనభై నాలుగు వేలు ఉందనుకోండి, నాలుగు వేలు ఎక్స్ట్రా చూపించి ఈ లోన్ రావట్లేదు.
అర్థమైంది మీరు
వీడు ఇక్కడ మొత్తం పే చేశాడు.
ఇప్పుడు ప్రభుత్వం పెట్టింది టూ ల్యాక్స్ క్లోజ్ చేద్దామని పెట్టింది.
ఓకే.
కానీ ఇప్పుడు బ్యాంకులు అనేది వారికి వేరే రూల్స్, సెట్ ఆఫ్ రూల్స్ ఉంటాయి కదా. ఇప్పుడు అందుకొరకే మనకు బ్యాంకర్స్ దగ్గర నుంచి వచ్చే ఇబ్బందులన్నీ తీసుకుపోయి మేము డిస్కస్ చేస్తేనే మాకు అర్థమవుతుంది అన్నమాట.
బ్యాంకర్ కూడా ఎట్లంటే మీరు ఇది కడితే మీకు ఒకదానికి రుణమాఫీ వస్తుందని చెప్పి ఇస్తారు.
మీరు.